అందరికీ నమస్కారం. మరొకసారి మనము కానిస్టేబుల్కి సంబంధించి ఓవరాల్గా 14 రోజుల రిపోర్ట్, అది కర్నూలు డిస్టిక్కి సంబంధించి 14 రోజుల రిపోర్టు 8607 మందికి 3262 మంది అర్హత సాధించారు. సో ఎన్ని రోజులు ఎంతమంది, ఏ రోజు ఎంతమంది అర్హత సాధించారో కర్నూలు డిస్టిక్ సంబంధించి ఇది ఒక వీడియోలో మీ ముందుకు చెప్పడం జరుగుతుంది. అలాగే కొత్త వారు చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇది మన కానిస్టేబుల్ సంబంధించి ఎవరు యూనియన్ అప్డేట్ మనం ఇవ్వబోతున్నాము. 14 రోజులు సంబంధించి 8623 మందికి సంబంధించి 3262 మంది అర్హత సాధించారు. సో మనము రోజు 14 రోజుల రిపోర్టు ఇవాళ మీకు ఇవ్వడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే AP constables event Kurnool district సంబంధించి చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లా 14 రోజుల సమాచారం. 30 తారీఖు చూసుకున్నట్లయితే 190 మంది, అలాగే 31 తారీఖు చూసుకున్నట్లయితే 197, రెండో తారీఖు చూసుకున్నట్లయితే 204 మంది, అలాగే మూడో తారీఖు 148 మంది, నాలుగో తారీఖు చూసుకుంటే 173 మంది, అలాగే ఆరో తారీఖు చూసుకున్నట్లయితే 241 మంది, అలాగే 16వ తారీఖు చూసుకుంటే 229 మంది, 17వ తారీఖు 243 మంది. అంటే మనకి రోజు రోజుకి అక్కడ చూసుకుంటే 8768 మందికి 3200 మంది చిల్లర వచ్చినట్టు మనకి సమాచారం ప్రకారం 18 తారీఖు 246, అలాగే 20 తారీఖు 248, 21 చూసుకుంటే 267, 27 286 మంది, అలాగే 23 తారీఖు 280 మంది, 24 తారీఖు 310 మంది. అంటే మనకి ఓవరాల్గా 14 రోజులు జరిగిన సమాచారం బట్టి అంటే 24 తారీఖు వరకు నిన్న కర్నూలు డిస్టిక్కి సంబంధించి ఓవరాల్గా ఎంతమంది వచ్చారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మీ కాంపిటీషన్ ఎంత ఉందనేది, దానికి సంబంధించి ఎంతమంది పార్టిసిపేట్ ఉన్నారు, అక్కడ ఎంత పోటీ ఉందనేది తెలియజేస్తుంది. 14 రోజుల రిపోర్టు 8607 మందికి 3262 మంది అర్హత సాధించారు. సో దీనికి సంబంధించి ఇవాళ మీ ముందుకు రిపోర్ట్తో తీసుకురావడింది ఎవరు. ఓకే అండి, ఇదండి మన ఇవాళ రిపోర్టు మీకు సంబంధించి తీసుకురావడం జరిగింది. మన కర్నూలు డిస్ట్రిక్ట్ సంబంధించి క్వాలిఫైయింగ్ సంగతి చూసుకునైతే మీకు ఏ రోజు ఎంతమంది డే టు డే ఎంతమంది క్వాలిఫై అయ్యారో మీకు మంచి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఓకే అండి, ఇదండి మన AP కానిస్టేబుల్ సంబంధించి 2025 సంబంధించి అప్డేట్ న్యూస్. ఓకే అండి, మరొక వీడియోలో మరొక దానికి సంబంధించి మరొక డిస్టిక్ నుంచి ఏ డిస్టిక్ కావాలో కింద కామెంట్లో చేయండి, మనం చేసి మీకు ముందుకు పంపిస్తాం. ఓకే అండి, thank you అండి.